Hello hello
This call is now being recorded.
Hello sir.
hello,
Hello, నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ మీ వీడియోస్ చూస్తున్నాను, వల్గర్గా ఉన్నాయి సార్ మీ వీడియోస్.
ఆ?
మీ వీడియోస్ వల్గర్గా ఉన్నాయి అంటున్నా.
వల్గర్గా ఉన్నాయా?
హిందూ దేవతల మీద వల్గర్గా మాట్లాడుతున్నారు మీరు.
వల్గర్గా ఉన్నాయా?
అవునండి.
అంటే మీ దేవుళ్ళ గురించి మీ గ్రంథాలను అంత వల్గర్గా రాసుకున్నారనమాట.
ఇగో బాబు, నేను కొంచెం కొన్ని క్వశ్చన్స్ అడుగుతా బైబిల్ నుంచి, నాకు చెప్తారా మరి ఆన్సర్స్? నువ్వు ఇప్పుడు సాంబశివ గారు,
నేను కొన్ని క్వశ్చన్లు అడిగితే మీ గ్రంథాల నుంచి మీరు చెబుతారా నాకు ఆన్సర్స్?
గ్రంథాలు ఓకే అండి, ఇగో మాట్లాడుకుందాం. మా గ్రంథాల గురించి నేను మాట్లాడతాను, నేను సమాధానం చెప్తాను. మీ బైబుల్ గురించి మీరు సమాధానం చెప్తారా? నేను రెడీగా ఉన్నాను సార్, మీతో మాట్లాడడానికి నేను రెడీగా ఉన్నా.
నేను ఖచ్చితంగా సమాధానం చెప్తాను.
నేను కూడా ఖచ్చితంగా చెప్తాను. మీరు రామాయణం నుంచి అడుగుతారా, మహాభారతం నుంచి అడుగుతారా, వేదాల నుంచి అడుగుతారా, శివపురాణం నుంచి అడుగుతారా, ఎక్కడి నుంచి అడగండి.
మీరు మీ గ్రంథాల నుంచి ఆ, ఉమ్, ఉమ్,
అది కానీ లేకపోతే మీరు చూపించే రిఫరెన్స్ లేకపోతే మీరు క్రిస్టియన్స్ నుంచి మీరు ఎప్పుడు మాట్లాడొద్దండి, వీడియోస్ చేయొద్దు.
ఉమ్.
మరి
అంటే ఇప్పుడు దాకా నేను పెట్టినటువంటి వీడియోస్లో రెఫరెన్స్లు ఇచ్చే మాట్లాడాను నేను ఎక్కడ కూడా ఇవ్వకుండా మాట్లాడు.
ఒప్పుకుంటారా మీరు? నేను బైబిల్లో నుంచి రిఫరెన్స్ చూపిస్తానండి.
నేను చెప్పేది నేను రెఫరెన్స్
నేను బైబిల్లో నుంచి ఇప్పుడు ఆది కాండం నుంచి
రెఫరెన్స్ లేకుండా నేను ఎప్పుడు మాట్లాడలేదే.
రిఫరెన్స్ సరే సార్, రిఫరెన్స్ నాకు చూపించండి.
ఆ,
ఇప్పుడు మీరు ఎలిగేషన్ చేస్తున్నారు గ్రంథాల పైన,
సరే, నేను ఇప్పుడు చెబుతున్నా రెఫరెన్స్ తీయండి, గ్రంథం తీయండి.
చెప్పండి ఏది?
దేవి భాగవతం నవమ స్కందం. నవమ స్కందంలో శంఖచూడు వృత్తాంతం ఉంటుంది, ఒకసారి చదవండి.
ఏంటండి అది? ఏంటది
దేవి భాగవతం నవమ స్కందం.
సార్? మీకు పదాలు కూడా సరిగా పలకడానికి వస్తలేదు. మీరు దేవి భాగవతం చదివారా అండి గురుగారు?
దేవి భాగవతం నవమ స్కందం తీయమన్నా, ఇంక పదాలు ఏంది దాంట్లో?
మీరు అది ఫస్ట్ పలకడం నేర్చుకోండి సార్, తర్వాత మీరు గ్రంథాల జోలికి వెళ్ళడం తర్వాత విషయం.
అయితే పలకటం నీకు రాదనమాట.
కానీ నాకు వస్తుంది, నాకు వస్తుంది కాబట్టి నేను చెప్తున్నా మీకు.
అట్టయితే నీకు రాదని అర్థం అవుతుంది. ఎందుకంటే నేను చెబుతున్నా దేవి భాగవతం నవమ స్కందం అని చెప్పాను నేను.
మీరు పదాలు, మీకు పదాలు కూడా చదవడం సరిగా రావట్లేదు.
మీకు మాట్లాడటం రావట్లేదు సరిగా, పదాలు సరిగ్గా మాట్లాడటం మీకు రావట్లేదు.
మీరు ఎందుకు మీరు
నేను బాగానే కరెక్ట్గానే ఉండా.
నాకు రావడం నాకు సార్
దేవి భాగవతం నవమ స్కందం అన్న, ఇంకా దాంట్లో పదాలు సరిగ్గా పలికేది ఏంది తెలీదా నీకు?
ఏ స్కందం సార్? ఏ స్కందం అది
నవమ స్కందం,
సార్? ఎందుకు సార్ మీరు మా జనాలను మోసం చేస్తారు? అది అనడం కూడా వస్తలేదు మీకు.
నవమ స్కందం అన్నానండి. అంటే ఏమంటారు దాన్ని?
ఏడుందండి? ఏడుందండి? నమస్కందం అండి, నమస్కందం అండి, నమస్కందం అని ఏడుందండి?
అది సంగతి. ఇప్పుడు నీకు అర్థం అవుతుంది, నీకు రావట్లా పలకటం. నవమ స్కందం అని పలకటం నీకు రాకుండా నన్ను ఎగతాళి చేస్తున్నావు.
మీకు రాదానే నేను రాదనే అంటున్నా నేను మీకు.
ఇప్పుడు నువ్వు అన్నావు, నీ నోట్లోంచి అన్నావు, వినపడుతుంది క్లియర్గా వినపడింది కదా.
సార్ ఒక్క విషయం సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, మీరు ఆగాలి, మీరు ఆగాలి.
నీకు నీకు నవమస్కందం అనే మాట రాకుండా నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావు.
ఇక ఇక మీరు ఆగండి.
భలే కామెడీగా ఉంది వ్యవహారం,
ఇక మీరు మీ దగ్గర ఎంత జ్ఞానం ఉందో నాకు అర్థమైపోయింది సార్.
భలే కామెడీగా ఉందండి మీరు మాట్లాడటం.
మీ దగ్గర ఎంత జ్ఞానం సార్, మీ దగ్గర ఎంత జ్ఞానం ఉందో నాకు అర్థమైపోయింది.
అసలు నవమస్కందం అని నేను కరెక్ట్గా క్లారిటీగా పలికితే మీరు పలకలేకపోయారు, మీ నోట్లోంచి రాలేదు.
ఆ మూవీస్ చూసి ఆ చాగంటి కోటేశ్వరరావు చెప్పిన మాటలు పట్టుకొని మాట్లాడడం కాదండి.
నవమస్కందం అనే మాట పలకటం మీకు రాక మీకు చేతకాక నన్ను ఎగతాళి చేస్తున్నారు చూసారా.
గ్రంథాలు చదువు స్వామి, నువ్వు ముందు గ్రంథాలు చదువు, నువ్వు గ్రంథాలు చదువు. నువ్వు నేను బైబుల్ చదివినా, నువ్వు గ్రంథాలు చదివినావా?
నవమస్కందం అనేటువంటి మాట మీకు రాలా, నేను క్లారిటీ కరెక్ట్గా పలికా.
నువ్వు భాగవతం చదివినావా?
ఇప్పుడు మీ నోట్లోంచి వచ్చింది, అసలు మీకు అది పలకటం రాలా.
నువ్వు నేను బైబుల్ చదివాను, నువ్వు భాగవతం చదివావా?
ముందు
అరే
అట్లా కాదండి.
బాబు, నువ్వు నీ పేరేంటండి? నీ పేరేంటి చెప్పండి. సాంబశివరావు కదా,
అవును,
అవునా? మీ సాంబశివరావు నేను అడిగిన సమాధానం చెప్పు.
ఇప్పుడు నేను అడిగిన దాన్ని నువ్వు ఆన్సర్
నువ్వు సాంబశివరావు, నువ్వు సాంబ శివ అని పేరు పెట్టుకున్నావు, ఎందుకు మార్చుకోవచ్చు కదా.
ఇప్పుడు నువ్వు నాకు మా గ్రంథాల నుంచి అడుగు, నేను ఆన్సర్ చెప్తాను అన్నావు. నేను దేవి భాగవతం నవమస్కందం తీయమన్నా, నువ్వు వేరే కథలు చెప్పొద్దు నాకు.
నవమస్కందం
దాని గురించి మాట్లాడినా మిగతా విషయాలు మాట్లాడదాం. తీ గ్రంథం తీ, దేవి భాగవతం నవమస్కందం తీ.
నీ పేరేంది చెప్పమంటున్నా నేను ఫస్ట్. నీ పేరు చెప్పు, తర్వాత ఇగో గ్రంథాలలోకి వెళ్తాం కానీ గ్రంథాలలోకి వెళ్తా బాబు.
నువ్వు తీ అసలు ముందు గ్రంథం, దేవి భాగవతం నవమస్కందం.
ఇగో మన పుట్టుక నుంచి ఫస్ట్ గ్రంథాలు పోదాం.
తులసిని విష్ణువు రేపు చేసినటువంటి సంఘటన తీసి చదువు ఒకసారి, దాని గురించి మాట్లాడదాం.
మనం పుట్టిన తర్వాతనే గ్రంథాలు తెలిసింది.
తులసిని విష్ణువు మానభంగం చేసినటువంటి సంఘటన తీసి చదువుదాం, తర్వాత మిగతా విషయాలు మాట్లాడదాం.
నువ్వు ఎక్కడ ఎవరి మామ?
తీ దేవి భాగవతం నవమస్కందం నువ్వు తీ ముందు, తర్వాత మాట్లాడదాం మిగతా విషయాలు.
ఏ బాబు లోతులా కాదు.
నువ్వు పక్కదారి, నువ్వు డైవర్ట్ చేయొద్దు, నువ్వు పక్క వెళ్ళిపోవద్దు, కప్పగంతులు వేయొద్దు, నువ్వు ఫల్టీలు కొట్టొద్దు, కోతిలాగా కుప్పిగంతులు వేయొద్దు, నువ్వు పక్కదారి పట్టకుండా డైవర్ట్ విషయాన్ని డైవర్ట్ చేయొద్దు.
మీ బైబుల్లో మీ బైబుల్లో లోతు ఇద్దరు కూతుర్లతో పడుకొని సంసారం చేసినట్టు మా దాంట్లో లేదండి గురుగారు. గురుగారు యెహోవా గారు లంగాలు లేసి చూపిస్తాను లేదండి మా గ్రంథాల్లో.
నువ్వు నవమస్కందం అనేటువంటి పదాన్ని ముందు పలకటం నేర్చుకో నువ్వు, తర్వాత జనాన్ని ఎగతాళి చేద్దు.
నువ్వు నేను నేర్చుకోవడం కాదండి, నువ్వు నేర్చుకో ఫస్ట్.
కానీ నువ్వు నేర్చుకో ముందు పలకటం.
నువ్వు నేర్చుకో.
నవమస్కందం అనేటువంటి పదాన్ని పలికిన తర్వాత, పలకటం నేర్చుకున్న తర్వాత సాంబశివరావు ఫోన్ చేయి.
నువ్వు వక్రీకరిస్తున్నావు కాబట్టి నువ్వు నేర్చుకో. అరే నువ్వు అరే నువ్వు ఎప్పుడన్నా అరే ఓ లంచా కొడక ఎప్పుడన్నా నువ్వు వీడియోలలో లంచా కొడక నువ్వు రిఫరెన్స్ పెట్టి మాట్లాడినావారా లంచా కొడక నువ్వు రిఫరెన్స్ పెట్టరా దయచేయాలని నువ్వు రిఫరెన్స్.
నీకు సిగ్గు శరం లేదు. అరే పిచ్చి నా కూడా పెట్టారా ఫోను? అరే పిచ్చి ముండా కూడా ఫోన్ పెట్టారా? ఎలా నీలాంటి వాళ్ళు చాలా మంది చూసి పెట్టారు.